సప్త చిరంజీవుల గురించి మనం చెప్పుకుంటున్నాం. ఈ సిరీస్లో మనం విభీషణ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు చాలా విచిత్రమైన మరో చిరంజీవి అశ్వత్థామ గురించి తెలుసుకుందాం. చిరంజీవులు అంటే మరణం లేనివాళ్ళు. మరి మహాభారతంలో ఉపపాండవులను అత్యంత దారుణంగా హత్య చేసిన, గర్భిణి అని కూడా చూడకుండా అభిమన్యుడి భార్య ఉత్తరపై బ్రహ్మాస్త్రాన్ని సంధించిన ఉన్మాద మనస్తత్వం ఉన్న అశ్వత్థామ చిరంజీవి ఎలా అయ్యాడు ఇప్పుడు తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అశ్వత్థామ మహాభారతంలో విపరీత స్వభావానికి ఉదాహరణ. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు. కానీ భారతంలో అతి ముఖ్యమైన పాత్రల్లో ఒకరు అశ్వత్థామ. అశ్వత్థామ తండ్రి ద్రోణుడు, తల్లి కృపి. అశ్వత్థామ తల్లి కృపి కృపాచార్య చెల్లెలు. భరద్వాజుడు తన వీర్యాన్ని ఒక కుండలో ఉంచితే ఆ కుండలో పుట్టినవాడు ద్రోణుడు. గౌతమ మహర్షి తన మానసిక శక్తితో కృప, కృపి అనే ఇద్దరిని పుట్టించాడు. వారికి పేర్లు పెట్టి పెంచింది సంతన మహారాజు. అంటే ద్రోణుడు ఎలా పుట్టాడో కృపాచార్య, కృపి ఇద్దరూ అలానే పుట్టారు. కృపిని ద్రోణుడు వివాహం చేసుకున్నాడు. అలా అశ్వత్థామ తల్లిదండ్రులు ఇద్దరూ వింత పరిస్థితుల్లో పుట్టినవారే. అలాంటి ద్రోణుడికి కృపికి పుట్టిన అశ్వత్థామ కూడా వింత స్వభావంతోనే పుట్టాడు. అతను పుట్టగానే గుర్రంలా శకిలించాడు. గుర్రం అంటే అశ్వం, అందుకే అతనికి అశ్వత్థామ అని పేరు పెట్టారు. శివుడి అంశతో పుట్టినవాడు అశ్వత్థామ. అందుకే రుద్ర స్వభావంలో ఉన్న రజోతమో గుణాల మోతాదు ఎక్కువగా అశ్వత్థామలో కనిపిస్తాయి. మనిషిని పతనం చేసే క్రోధం, మదం, మత్సరం ఇవన్నీ అశ్వత్థామలో ఎక్కువగా కనిపిస్తాయి. మహాభారతంలో అశ్వత్థామ పాత్ర కనిపించిన ప్రతిసారి ఆవేశంతో ఊగిపోతూనే కనిపిస్తుంది. కానీ తండ్రి అంటే విపరీతమైన ప్రేమ. ద్రోణుడి కొడుకు కాబట్టి తండ్రికి తెలిసిన విద్యలన్నీ తనకి తెలియాలనుకున్నాడు. కానీ కొన్ని విద్యలకు అర్హత కావాలి. అవేవి అశ్వత్థామ ఆలోచించేవాడు కాదు. మంచి గురువుకి మంచి శిష్యుడంటేనే ఇష్టం ఉంటుంది. అలా ద్రోణుడికి అర్జునుడంటే ఇష్టం. అది అశ్వత్థామకి ఇష్టం ఉండేది కాదు. అందుకే పాండవులతో స్నేహం చేయడం ఇష్టం లేక దుర్యోధనుడితో స్నేహం చేశాడు. అశ్వత్థామ ఎన్నో రకాలుగా అర్జునుడికి అడ్డుపడ్డాడు. అయినా అవేవి అర్జునుడి ప్రతిభ ముందు ఆగలేదు. అందరికన్నా ముందు అర్జునుడికే ద్రోణుడు బ్రహ్మాస్త్రాన్ని నేర్పించాడు. అది అశ్వత్థామలో అసూయను రగిలించింది. వెంటనే తండ్రి దగ్గరకు వెళ్ళి తనకు నేర్పాలని అల్లరి చేశాడు. అశ్వత్థామ ఎంత ఆవేశపరుడో తండ్రి అయిన ద్రోణుడికి తెలుసు. అలాగని కొడుకును కాదనలేడు. అందుకే అశ్వత్థామకు బ్రహ్మాస్త్రం ఎలా ప్రయోగించాలో చెప్పాడు గాని ఉపసంహారం చెప్పలేదు. అంతేకాదు, ఆ సందర్భంలోనే బ్రహ్మాస్త్రం ఎంత ప్రమాదకరమో కూడా చెప్పాడు. ఆ అస్త్రం ప్రయోగిస్తే 12 ఏళ్ల పాటు మొక్క కూడా మొలవదని, ఎంతోమంది చనిపోతారని అశ్వత్థామను హెచ్చరించాడు. అలా చెప్తే అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగించడని అనుకున్నాడు. కానీ అశ్వత్థామకు అవేవీ పట్టవు.
అర్హత లేనివాడి చేతిలో వినాశన అస్త్రాన్ని పెట్టినట్లయింది. అశ్వత్థామకు ప్రపంచాన్ని జయించాలనే కోరిక ఉండేది. ఓసారి అతను ద్వారక వెళ్ళాడు. శ్రీకృష్ణుణ్ణి కలిశాడు. తన దగ్గరున్న బ్రహ్మాస్త్రానికి బదులుగా సుదర్శన చక్రం ఇమ్మని శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. చక్రాయుధం నీకెందుకు అని అశ్వత్థామని కృష్ణుడు అడిగాడు. నాకు ప్రపంచాన్ని గెలవాలని ఉంది, నిన్ను గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టే కదా అని అశ్వత్థామ శ్రీకృష్ణుడితో అన్నాడు. ఈ సంఘటనని శ్రీకృష్ణుడే స్వయంగా భారతంలో చెప్పాడు. అశ్వత్థామ ప్రవర్తనకు శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోయాడు. అతని శక్తి ఎంతో చూద్దామని అదిగో చక్రాయుధం తీసుకో అన్నాడు. చక్రాయుధం ఎంత సైజులో కావాలంటే అంత సైజుకు మారే చిత్రమైన ఆయుధం. శ్రీకృష్ణుడు తప్ప ఇంకెవరూ ఆ ఆయుధాన్ని సంధించలేరు. ఆ చక్రాయుధాన్ని అశ్వత్థామ మోయలేకపోయాడు. అహంకారం అణిగిపోయింది. శ్రీకృష్ణుడు నవ్వుకున్నాడు. అశ్వత్థామ దుర్యోధనుడికి మంచి మిత్రుడు. అయినా గాని ఆవేశం వస్తే దుర్యోధనుడికి కూడా తిట్లు తప్పేవు కావు. తన తండ్రిని అవమానించిన ప్రతిసారి అశ్వత్థామ కౌరవులను నానా మాటలు అన్నాడు. వారి స్నేహం మాత్రం విడిచిపెట్టలేదు. అలాంటి మానసిక స్థితి ఉన్న వ్యక్తి అశ్వత్థామ. కురుక్షేత్రంలో కౌరవుల పక్షాన అశ్వత్థామ యుద్ధం చేశాడు. పుత్రప్రేమతో నారాయణాస్త్రం, ఆగ్నేయాస్త్రం లాంటి భీకర అస్త్రాలన్నీ అశ్వత్థామకు ద్రోణుడు నేర్పాడు. ఈ రెండు అస్త్రాలతో పాండవులను చంపేయొచ్చు అనుకున్నాడు. నారాయణాస్త్రాన్ని అర్జునుడి మీద ప్రయోగించాడు అశ్వత్థామ. విష్ణు శక్తితో కూడిన నారాయణాస్త్రం కృష్ణుణ్ణి చూడగానే పూలమాలగా మారిపోయింది. ఆగ్నేయాస్త్రాన్ని అర్జునుడు బ్రహ్మాస్త్రంతో పడగొట్టాడు. అక్కడితో అశ్వత్థామ వీరత్వం అయిపోయింది. అహంకారం దిగిపోయింది. కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు, తన తండ్రి ద్రోణుడు, కర్ణుడి మరణాలు చూశాక అతనిలో ఆలోచన మొదలైంది. అయినా ఆవేశం మాత్రం అలాగే ఉంది. యుద్ధం చివరిలో దుర్యోధనుడికి నచ్చచెప్పాడు అశ్వత్థామ. పాండవుల మీద విజయం సాధ్యం కాదని కూడా చెప్పాడు. సంధి కుదుర్చుకోమని సలహా ఇచ్చాడు. అయితే దుర్యోధనుడు ఒప్పుకోలేదు. యుద్ధం చివరి రోజుల్లో అశ్వత్థామ పారిపోయి తలదాచుకున్నాడు. దుర్యోధనుడి తొడలను భీముడు విరగ్గొట్టి ప్రతిజ్ఞ తీర్చుకున్నాడు. ఆ సన్నివేశాన్ని దూరం నుంచి చూస్తున్న వారిలో అశ్వత్థామ కూడా ఉన్నాడు. ప్రాణంతో కొట్టుకుంటున్న దుర్యోధనుడిని చూసి అశ్వత్థామలో ఉన్మాద మనస్తత్వం నిద్రలేచింది. పాండవులందరినీ చంపేస్తా అని కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడికి మాటిచ్చాడు. అశ్వత్థామ ఆవేశాన్ని చూసిన దుర్యోధనుడు కౌరవుల సర్వ సైన్యాధ్యక్షుణ్ణి చేశాడు. ఆ కాసేపటికే అశ్వత్థామలో ఆవేశం తగ్గిపోయింది. కానీ స్నేహితుడికి ఇచ్చిన మాట గుర్తొచ్చింది. అయితే పాండవులను చంపడం ఎలా అశ్వత్థామకు కూడా తెలియదు. దుర్యోధనుడికి మాట ఇచ్చిన రాత్రి అశ్వత్థామకు నిద్రలేదు. ఆవేశంతో పిచ్చి పిచ్చిగా ప్రవర్తించాడు. అంతలోనే చెట్టు మీద ఒక దృశ్యాన్ని చూశాడు. గుడ్లగూబ ఒకటి నిశ్శబ్దంగా చెట్టు మీద వాలి నిద్రపోతున్న పక్షులను చంపేసింది. ఆ సన్నివేశం చూసిన అశ్వత్థామకు ఒక వికృత ఆలోచన వచ్చింది. ఆ అర్ధరాత్రి నేరుగా పాండవుల శిబిరంలోకి వెళ్ళాడు. అంతా నిద్రలో ఉన్నారు. నిద్రలో ఉండగా పాండవులను చంపుదామని అశ్వత్థామ అనుకున్నాడు. కానీ అక్కడ పాండవులు లేరు. ఆ కోపంలో అశ్వత్థామ ఆవేశం హద్దులు దాటింది. ఉన్మాదం ఆవహించింది. ఆ సమయంలోనూ తాను చేసేది తప్పు అని అనుకుంటూనే ఉన్నాడు. అప్పుడే తనలో రుద్రాంశ ప్రవేశించి తన చేతికి ఒక ఖడ్గం వచ్చిందని భారతం చెప్తుంది.
అత్యంత ఆవేశపూరితమైన ఆలోచనల నుంచి తనలో స్ప్లిట్ పర్సనాలిటీ బయటకు వచ్చిందని అనుకోవాలి. ఇక ఆ కత్తి పట్టుకుని మహాభారతం మొత్తం మీద అత్యంత క్రూరమైన చర్యని అశ్వత్థామ చేశాడు. అతను చేసిన ఆ క్రూరమైన పని సౌప్తిక వధ, అంటే నిద్రలో ఉన్నవారిని చంపడం. మొదట పాంచాలరాజు శిబిరంలోకి వెళ్ళాడు. అక్కడ నిద్రపోతున్న దృష్టద్యుమ్నుడిని అత్యంత ఘోరంగా చంపేశాడు. ద్రోణుడి తల నరికింది దృష్టద్యుమ్నుడే. ఆ తర్వాత పాంచాల శిబిరంలో ఉన్న వీరులందరినీ చంపేశాడు. అయినా అశ్వత్థామలో ఆవేశం చల్లారలేదు. చివరికి అక్కడున్న గుర్రాలు, ఏనుగులను కూడా చంపాడు. పాండవ శిబిరంలోకి వచ్చాడు. పాండవుల కుమారులు ఉపపాండవులు 5గురు. వారిని నిద్రలో ఉండగా అశ్వత్థామ చంపేశాడు. అలా తనకు ఎవరు కనిపిస్తే వారిని ఆ రోజు రాత్రి చంపాడు. కొన ఊపిరితో ఉన్న దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి తాను చేసిన హత్యాకాండ గురించి చెప్పాడు. ఆ తర్వాత దుర్యోధనుడు మరణించాడు. ఇంతమందిని చంపాక అశ్వత్థామ ఆవేశం చల్లారింది. మళ్ళీ ఈ లోకంలోకి వచ్చాడు. చేసిన పని తలుచుకుని భయపడ్డాడు. ఉపపాండవులను చంపిన అశ్వత్థామని పాండవులు వదులుతారా? ఆ ప్రాంతాన్ని వదిలి పారిపోయాడు అశ్వత్థామ. భాగీరథి నదీ తీరంలో సన్యాసి వేషం వేసుకుని దొంగలా దాక్కున్నాడు. ఎంత దాక్కున్నా పాండవులు అశ్వత్థామని పట్టుకున్నారు. పాండవులను చూడగానే అశ్వత్థామ వణికిపోయాడు. ఇప్పుడు అతని దగ్గర ఉన్నది బ్రహ్మ శిరోనామక అస్త్రం ఒక్కటే. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయోగించను అని తండ్రికి మాటిచ్చి నేర్చుకున్నాడు. బ్రహ్మాస్త్రానికి 4 రెట్లు బ్రహ్మ శిరోనామక అస్త్రం. ఆవేశపరుడు చేతుల్లో న్యూక్లియర్ బాంబు ఉంటే ఎలా ఉంటుంది? అశ్వత్థామ అలాంటివాడే. పాండవుల వంశాంకురం ఉత్తర గర్భంలో పెరుగుతుంది. ఉత్తర గర్భం మీద ఆ భయంకర అస్త్రాన్ని ప్రయోగించాడు అశ్వత్థామ. పాండవులకు సంబంధించిన స్త్రీల గర్భాలన్నిటి మీద ప్రయోగించాడు. కానీ శ్రీకృష్ణుడు ఆ అస్త్ర ప్రభావం నుంచి ఉత్తర గర్భాన్ని రక్షించాడు. ఆ తర్వాత పరీక్షిత్తు పుట్టాడు. ఇంత చేసిన అశ్వత్థామను వ్యాసుడు ఆగ్రహించాడు. కానీ గురువు పుత్రుడు కనుక ద్రౌపది క్షమించింది. అయినా వ్యాసుడు క్షమించలేదు. నువ్వు చేసిన పనికి నీ తలపై ఉన్న శిరోమణిని పాండవులకి ఇచ్చేయి, ఇదే నీకు శిక్ష అన్నాడు. అశ్వత్థామ తలపై ఒక మణి ఉంటుంది. ఆ మణి ఉంటే ఆకలి దప్పులు ఉండవు. అదే అతని ప్రాణం. అలాంటి మణిని ఇచ్చేస్తే అశ్వత్థామ ఇక బతికున్నా మరణించిన వాడితో సమానం. అయినా వ్యాసుడి ఆగ్రహానికి భయపడి మణిని తీసి పాండవులకి ఇచ్చేశాడు. అటు ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించిన అశ్వత్థామను శ్రీకృష్ణుడు ఘోరంగా శపించాడు. పసిపిల్లలను చంపినందుకు, గర్భిణీ స్త్రీలపై అస్త్రాలు ప్రయోగించినందుకు 3000 ఏళ్ల పాటు దుర్గంధం వెదజల్లుతూ అడవుల్లో తిరుగు అని శపించాడు. ఆ తర్వాత చిరంజీవిగా చిరకాలం ఉంటావని పరిహారం కూడా చెప్పాడు కృష్ణుడు. 3000 ఏళ్లు దారుణంగా బతికే కంటే చావే మేలు. అలాంటి అశ్వత్థామ సప్త చిరంజీవుల్లో ఒకరయ్యారు. అశ్వత్థామ ఏ బిడ్డనైతే చంపాలనుకున్నాడో అతనే పరీక్షిత్తు. ఇన్ని దెబ్బలు తగిలేసరికి అశ్వత్థామ మానసికంగా కుంగిపోయాడు. అందరూ అశ్వత్థామను చీకొట్టారు. చివరికి అందరినీ వదిలి అడవుల్లోకి వెళ్ళిపోయాడు అశ్వత్థామ. అశ్వత్థామ ఎవరి వైపు యుద్ధం చేసినా అడిగేవారు లేరు. కానీ అతను అధర్మం వైపు యుద్ధం చేశాడు. కానీ చివరికి దారుణంగా ఓడిపోయి ఆఖరికి నిద్రలో ఉన్నవారిని చంపేంత దారుణానికి దిగజారాడు.
మొత్తానికి కలియుగంలో 3000 ఏళ్ల పాటు అశ్వత్థామ అతి దారుణమైన పరిస్థితుల్లో అడవుల్లో తిరిగినట్టు చెప్తారు. మొత్తానికి కలియుగంలో 3000 ఏళ్ల పాటు అశ్వత్థామ అతి దారుణమైన పరిస్థితుల్లో అడవుల్లో తిరిగినట్టు చెప్తారు. కొంతమంది మహర్షులకు, గురువులకు అశ్వత్థామ తమకు కనిపించినట్టు చెప్పిన కథలు చాలానే ఉన్నాయి. మహాభారత యుద్ధం ముగిసి కలియుగం మొదలై ఇప్పటికి 5000 ఏళ్లు గడిచిపోయాయి. ఈ 5000 ఏళ్లలో 3000 ఏళ్లు అశ్వత్థామ దుర్గంధం వెదజల్లుతూ అత్యంత దారుణమైన పరిస్థితుల్లో అడవుల్లో తిరిగాడని పురాణాలు కూడా చెప్తాయి. ఆ తర్వాత శాప విమోచనమై ఒక మహర్షిగా ఎక్కడో ఒక చోట తపస్సు చేసుకుంటూ ఉంటాడని కల్కి పురాణం చెప్తోంది. కల్కి పురాణం ప్రకారం మళ్ళీ కల్కి జననం సమయంలో అశ్వత్థామే వచ్చి కల్కికి నామకరణం చేస్తాడని కల్కి పురాణంలో వివరంగా ఉంది. కల్కి చేసే యుద్ధానికి అశ్వత్థామ, పరశురాముడు సహాయం చేస్తారని కూడా ఆ పురాణంలో ఉంది. అలా మళ్ళీ కల్కి అవతారం సమయానికి ఎక్కడో ఏ మాయారూపంలోనో ఉన్న సప్త చిరంజీవులందరూ మళ్ళీ వచ్చి కల్కికి సహాయం చేస్తారని పురాణంలో వివరించారు. ఇది సప్త చిరంజీవుల్లో అశ్వత్థామ కథ.